సో మీరు చూసుకున్నట్లయితే మండలానికో గ్రామంలో పంటల నమోదు, అధికారులకు వ్యవసాయ శాఖ ఆదేశాలు, శాటిలైట్ సర్వేలో ఖచ్చితత్వంపై పరిశీలన. రైతు భరోసా పథకం అమలులో భాగంగా మండలానికో గ్రామంలో సాగు ఇక్కడ సాగవుతున్న పంటలను నమోదు చేయాలని, దాన్ని శాటిలైట్ సర్వేతో పోల్చి చూడాలని వ్యవసాయ శాఖ నిర్ణయించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా మండల వ్యవసాయ అధికారులు పర్యవేక్షణలో విస్తరణ అధికారులు పంటల నమోదు అయితే చేస్తూ ఉన్నారు. పంటలు సాగు చేసే రైతులకి రైతు భరోసా పథకం అమలు చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించిన విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇందులో భాగంగా శాటిలైట్ సర్వే ఖచ్చితత్వంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడంతో దాన్ని పరిశీలించేందుకు క్షేత్రస్థాయిలో పంటలను నమోదు చేయించి సరిచూడాలని కూడా నిర్ణయించారన్నమాట. ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని గుర్తించాలని, వాటిలో నాలుగు వందల ఐదు వందల ఎకరాల్లో ఏఈఓలతో పంటలను క్రాప్ బుకింగ్ అప్లికేషన్లు నమోదు చేయాలని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా ఈ నెల ఎనిమిదో తేదీ నాటికి పంటల నమోదు పూర్తి చేసి తొమ్మిదిన హైదరాబాద్లోని ప్రధాన కార్యాలయానికి అయితే పంపాలని, ఐదు వందల ఇరవై గ్రామీణ మండలాల నుంచి వచ్చే నివేదికను వ్యవసాయ శాఖ శాటిలైట్ సర్వే నివేదికతో పోల్చి చూస్తారన్నమాట. అనంతరం ఈ నెల పది లేదా పదకొండో తేదీలో ప్రభుత్వానికి వ్యవసాయ శాఖ అయితే నిర్ణయిస్తుంది. సో ఈ విధంగా మొత్తంగా మనకి పది పదకొండో తారీఖు కల్లా ఈ సర్వే అయితే పూర్తవుతుంది రైతులకు సంబంధించి. ఆ తర్వాత మనకి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.